అండి, నమస్తే, welcome back. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కింద నేను ఓట్స్తో అట్లయితే వేసానమాట. సో ఆ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. దానికోసం నేను రోల్డ్ ఓట్స్ ఒక వన్ కప్ తీసుకున్నాను. వన్ కప్ రోల్డ్ ఓట్స్కి ఒక పావు కప్ ఉప్మా నూక తీసుకొని కొంచెం గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను. డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల మనకి అట్లు బాగుంటాయి అండ్ క్రిస్పీగా కూడా వస్తాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో అది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక పౌడర్ కింద చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దా ఆ జార్లోనే ఒక రెండు పచ్చిమిర్చి, మీరు కావాలనుకుంటే నాలుగు యాడ్ చేసుకోండి. పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని నేను రెండు మాత్రం యాడ్ చేశాను. ఒక ఇంచు అల్లం, కొంచెం కరివేపాకు వేసుకొని పేస్ట్లా చేసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న పౌడర్లో వేసుకోండి. దాంతోపాటు వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక మూడు టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకున్నాను. దాంట్లోనే ఒక చిన్న కప్తోని ఉల్లిపాయలు, క్యారెట్, కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోండి. ఒక్కసారిగా యాడ్ చేస్తారంటే వాటర్ ఎక్కువైపోయినా మనకి అట్లు అనేవి బాగా రావు కాబట్టి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకోండి. సో కొంచెం దోశ బ్యాటర్లా వచ్చిన తర్వాత మూత పెట్టుకొని కనీసం ఒక పావు గంట సేపు నానబెట్టుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా నానబెట్టుకున్న పిండి కొంచెం ఒకవేళ థిక్ అయినట్టయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ప్యాన్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కొంచెం కొంచెంగా రవ్వ దోశల్లా వేసుకున్నట్టయితే మనకు అట్లు అనేవి చాలా బాగా వస్తాయి. ఈ అట్లు కొంచెం కాలేటప్పుడే జాగ్రత్తగా, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మనకి మామూలు అట్ల మీద కొంచెం ఎక్కువసేపు కాలుతాయి. క్రిస్పీనెస్ కోసం మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు పక్కల కూడా ఇలా కాల్చుకుంటే పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారు. ఈ అట్లని మనం టమాటా పచ్చడితో కానీ లేకపోతే పల్లీ పచ్చడితో కానీ కూడా సర్వ్ చేయొచ్చు. నేను పిల్లలకైతే ఎక్కువగా సాస్తో పెడుతూ ఉంటాను. నేను ఈ అట్లయితే కొంచెం ఐరన్ ప్యాన్ యూస్ చేసి వేయడం వల్ల కొంచెం దలసరిగా వచ్చిందండి. కొంచెం మంది నాన్ స్టిక్ అయితే కొంచెం ఇంకా పలుచగా వస్తుంది. బట్ నేను నాన్ స్టిక్ ఎక్కువగా యూస్ చేయను, ఉన్న వాటినే నేను వాడేస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు ఏది కొనాలన్నా నేను ఐరన్కి సంబంధించిన యుటెన్సిల్సే కొంటున్నాను. ఐరన్ కానీ లేకపోతే స్టీల్ మాత్రమే కొంటున్నాను అనమాట. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చిందండి. నచ్చితే please like, share and subscribe. అండి, నమస్తే, welcome back. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కింద నేను ఓట్స్తో అట్లయితే వేసానమాట. సో ఆ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. దానికోసం నేను రోల్డ్ ఓట్స్ ఒక వన్ కప్ తీసుకున్నాను. వన్ కప్ రోల్డ్ ఓట్స్కి ఒక పావు కప్ ఉప్మా నూక తీసుకొని కొంచెం గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను. డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల మనకి అట్లు బాగుంటాయి అండ్ క్రిస్పీగా కూడా వస్తాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో అది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక పౌడర్ కింద చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దా ఆ జార్లోనే ఒక రెండు పచ్చిమిర్చి, మీరు కావాలనుకుంటే.